హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే గార్డెన్ చాలా రోజుల నుండి వర్షం పడుతుంది కదండి, దగ్గర టెన్ డేస్ నుండి వర్షం పడుతుంది. మనకి లిక్విడ్స్ ఏవి ఇచ్చుకోవడానికి అవ్వలేదు మన మొక్కలకి, అందుకని ఎగ్ ఆయిల్ అయితే ఇస్తున్నానండి. షాప్ నుండి ఒక గుడ్లు తెస్తుంటే నాలుగు గుడ్లు చిరిగిపోయాయండి కవర్ డెలికేట్గా ఉండడం వల్ల. ఇప్పుడు ఆ గుడ్లు మన మొక్కలకి యూజ్ చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇదిగోండి బాటిల్లోని వేసేద్దాం. ఈ బాటిల్లో మొత్తం నాలుగు గుడ్లు చిరిగిపోయాయండి. అసలు ఇది వర్షం పడినప్పుడే జరిగింది ఇలాగా. మరి మొక్కలకి వేయడానికి అవ్వదు కదా, ఫ్రిడ్జ్లో పెట్టాను. పెట్టేసి ఈరోజు గు గుర్తొచ్చిందనమాట. ఇందులో బాట్ బాటిల్ సగానికి వచ్చిందండి. ఇది నూనె అండి, వంట నూనె. ఇంట్లోని వంట పిండి వంటలు వండుతాం కదా, ఆ నూనె బాటిల్ నిండా వేస్తున్నాను. ఈ డబ్బా మేడపైన వదిలేస్తాను, అందుకే ఇలా అయిపోయింది. ఇది బాగా గిలక్కొట్టేసుకోవాలి. బకెట్లో నీళ్ళు నింపుకున్నానండి. కూరగాయ మొక్కలకి, పళ్ళ మొక్కలకి, ఇంకా ఆకుకూరలకు తప్పించి అన్నిటికీ ఇచ్చుకోవచ్చండి. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇప్పుడు నా మొక్కలకైతే దగ్గర నాలుగు బకెట్ల వరకు వాటర్ పడుతుంది. ఇప్పుడు ఈ బకెట్లో అయితే కొంచెం వేసుకుందాము చూడండి, అంతే. ఆనవాళ్ళకి వేసాడు అలాగా, ఎక్కువ వేసినా ఏం ప్రాబ్లం ఉండదు. కానీ చూసారా ఎలా వస్తుందా, భలే ఉంది. ఇది పెట్టేయకూడదు, వేరే తప్పలు తెస్తాను. ఇలాగా వారంలో ఒక రోజైనా ఇది ఇచ్చుకోవాలండి. నేను వారానికి ఒకసారి ఇది కానీ చేపల లిక్విడ్ రెడీ చేస్తాను కదా, అది కానీ ఇస్తానండి. తర్వాత పల్లీల చెక్క, ఆవాల చెక్క, నువ్వుల చెక్క, ఈ మూడు ఐదు రోజులు నీటిలో నానబెట్టుకొని ఆ వాటర్ కూడా ఇస్తాను. ఇప్పుడైతే ఇక్కడ బెండ మొక్క ఉంది చూసారా. మొన్న ప్రీవియస్ వీడియోలో హార్వెస్ట్ చేద్దాం అనుకున్నాం కదా ఈ బెండకాయ మొక్క, చేయలేదు. దానికి కూడా ఇంకో రెండు వచ్చాయి చూసారా, ఎంత బాగా వచ్చాయి. మొక్క చూస్తే చిన్నగా ఉంది. ఈ ఆకు తీసేద్దామండి, కొద్ది నల్లగా అయిపోయింది. ఇక్కడ గోంగూర వేసాం కదండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. గోంగూర విత్తనాలు బాగానే ఉన్నాయి కానీ కొత్తిమీర రాలేదండి. కొత్తిమీర తక్కువ వస్తుంది, ఇంకా చుక్కకూర రాలేదు, ఆనపకాయ కూడా రాలేదండి సీడ్స్ అవి.
నేను సిజర్ తేలేదండి, హార్వెస్ట్ ఏం లేవు కదా అని. ఇప్పుడైతే ఎగ్ ఆయిల్ ఇచ్చుకుందాము. గార్డెన్ అంతా వర్షం పడిన తర్వాత కొంచెం పడిపోతాయి కదండి ఆకులు అవిని, ఇసుక మట్టి అదిని, అదంతా క్లీన్ చేశాను. ఇదంతా ఈ పార్ట్ అంతానా. ఈ రెండు పళ్ళు ఉంటాయి కదా అని వచ్చాను. ఇలా అన్ని మొక్కలకి ఇచ్చుకోవాలి. ఇక్కడ నిమ్మ మొక్క కూడా ఉంది కదా, ఇక్కడ అంజూర మొక్క కూడా ఇద్దామండి. ఈ ఉల్లిపాయల మొక్కలకు కూడా ఇచ్చుకుందాము. ఉల్లిపాయలు కాడలు వస్తాయి, ఉల్లి కాడలు. ఈ కాడలు కదండి పువ్వుతో వస్తాయి కదా ఆ కాడలు. ఇక ఇక్కడ దానిమ్మ మొక్క ఉంది కదండి, ఆ తొక్కలో తెచ్చి దానిమ్మ మొక్క కుండీలో వేస్తాను. ఇవి పూత చూడండి ఎంత రాలిపోతుంది. దానిమ్మలు ఎన్ని రోజులకు వస్తాయని అడుగుతున్నారు కదండి, అసలు అబ్జర్వ్ చేయలేదండి ఇన్ని రోజులను. రెండు నెలలు పట్టొచ్చేమో పళ్ళ మొక్కలు ఏవైనా సరే. మనం ఫుడ్ ఇచ్చుకునే దాన్ని పెట్టి కూడా ఉంటుందండి. ఇదైతే రెండు నెలలు పట్టిందేమో అనుకుంటున్నాను నేను, ఈసారి అబ్జర్వ్ చెయ్యాలి. ఇక్కడ ముల మొక్క వేసానండి. ముల మొక్క నిన్న తెచ్చి వేసాను, అక్కడ రోడ్డు మీద దొరికింది. ఆవేదో లాగేసి ఉంటుంది, అయితే కట్ చేసి అడుగుని చెదపట్టిస్తుందండి. అయితే కట్ చేసి మనం గార్డెన్లో వేసుకున్నాను. ఇగో చిగురు కూడా ఉంది, చూద్దాం. ఇది వరకు చాలాసార్లు వేసాను కానీ బ్రతకలేదు. ఇక్కడ స్కూల్ బ్యాగులు పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, దీనికి కూడా ఇద్దాము. మొక్కలకు కూడా ఆకులకు కూడా స్ప్రే చేయొచ్చండి, ఇలా జల్లేసుకోవచ్చు. ఇంకో పచ్చిమిర్చి ఉన్నాయి, ఆకుల్లో కలిసిపోయి ఈ పచ్చిమిర్చి. ఈ టమాటా మొక్క కూడా వచ్చేస్తుందండి, అంత బాగా వస్తున్నాయి కాయలు ఫుల్గానే. ఇంకా చెరుకు కూడా ఇవ్వచ్చు, చెరుకు కుండీలో కూడా వేస్తున్నాను. ఇక్కడ ఒక బెండకాయ ఉందండి, కోసేద్దాం ఇది కూడా. ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లో చూడండి ఎంత పెద్దది వచ్చిందో. దీనికి కూడా కొంచెం వేద్దాం వాటర్. టమాటా మొక్కలకి వేసుకోవాలండి. ఇది చూసారా చిక్కుడు పాదండి, ఇప్పుడే తెచ్చి వేసాను, కిందని దొరికింది అదిని. మొ పడమొలిచినవే బాగా నాటుతాయి కదా. అసలు నా దగ్గర చిక్కుడు విత్తనాలు లేవు, ఇది బాగానే దొరికింది, బ్రతికించాలి దీన్ని అలాగైనా. ఈ బెండకాయ కోసేద్దాము.
చాలా పెద్దది వచ్చిందండి. కుండి చూస్తే చిన్నదే, అందులో కూడా వాట్ మట్టి సగమే ఉంటుంది. మూడు బెండకాయలు అయితే వచ్చాయి. ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ ఇది పోత చూసారు ఎంత బాగా వస్తుందో. టేబుల్ నిమ్మ ఫుల్గా ఉందండి. దగ్గర చూపించేసి టేబుల్ నిమ్మ కూడా ఇద్దామండి. స్వీట్ లైమ్కి ఇలా అన్నిటికీ ఇచ్చుకోవచ్చు. కాయగూర మొక్కలకి. స్వీట్ లైము కింద నుండి వస్తుందండి. కింద నుండి వచ్చేది ఇలా కొమ్మ కింద నుండి వస్తుంది కదా. గ్రాఫ్టెడ్ మొక్క ఏదైనా సరే అంటుగా ఇక్కడ కట్టారు. కింద ఈ కింద నుండి వస్తుంది కొమ్మ. ఈ కొమ్మ రానివ్వకూడదంటండి, పైన ఫ్రూట్ తగ్గిపోద్దంట ఫ్రూటింగ్. ఈ కొమ్మని తీసేద్దాము. ఈ పైన వచ్చినా పర్వాలేదు, ఈ అంటు మొక్క పైన వచ్చినా పర్లేదు, కానీ కింద రాకూడదు. ఓకే, మీకు ఇది చూపిస్తాను రండి. ఇక్కడ వేసాం కదా మనం, మెంతికూర వేస్తాం కదా, Bhavani Garden అని క్యాపిటల్ లెటర్స్ పెట్టాం కదండి. బాగానే వచ్చింది పుదీనా. మనం బార్డర్ కానీ వేసాం, పుదీనా అంటున్నాను, మెంతులండి.
పుదీనా.
మెంతులు బార్డర్ వేసాం కదండి, అవి వేరే విత్తనాలు, అవి రాలేదు, ఇవే బాగా వచ్చాయి, సూపర్లా వచ్చాయి. హార్వెస్ట్ చేసినప్పుడు చూద్దాం. ఈ మధ్యలో ఇలాగా చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వీటికి వేద్దామండి. చూసారా మార్నింగ్ పూసాయండి ఇవి. ఇవి ఈవినింగ్ ఎంత బాగా పూసాయి చూసారా. ధర్మకల్ షీట్ ఉందండి ఇందులోనే, ఇది గిఫ్ట్తో వచ్చింది. పైన అట్టుంది. ఈ గడ్డు గులాబీ చాలా అందంగా ఉంటుంది మార్నింగ్ టైంలో అయితే. ఇంకెక్కడ వేద్దాం. బిర్యానీ డబ్బాలోని పుదీనా వచ్చింది కదండి, మొత్తం హార్వెస్ట్ చేసుకుందాము. అవసరం పుదీనా కావాలి ఇప్పుడు.
ప్రీవియస్ వీడియో సరిగ్గా రాలేదు, చిన్నగా వచ్చింది అన్నారు కదండి. స్టార్టింగ్ ఇలా దానిమ్మ హార్వెస్ట్ చేసాము, అంతలా ఫోన్ వచ్చిందండి, పాస్ చేశాడు జస్ట్. కానీ మళ్ళీ సెకండ్ టైం తీసినప్పుడు అడ్డగా తీయాల్సింది నిలువుగా తీసాడు, మర్చిపోయాడు అనమాట, గుర్తులేదు, అందుకే అలా వచ్చిందండి వీడియో. వీడియో పెట్టేటప్పుడే చూసుకున్నాం మేము, భలే వచ్చింది. ఫస్ట్ ఒక వీడియో పెట్టాము, ఆ వీడియో అయితే లాంగ్వేజ్ భలే వచ్చిందండి. హిందీ తమిళ్ కలిపి మిక్సీలో వేస్తే ఎలా వస్తుందో అలా వచ్చింది. మళ్ళీ డిలీట్ చేస్తాం ఆ వీడియో, డిలీట్ చేసి మళ్ళీ పెట్టాము. ఈ అడ్డగా ఉన్నది నిలువుగా పెడతారనేసి అలా పెడితే లాంగ్వేజ్ అలా వచ్చింది అనమాట. ఇంతైతే హార్వెస్ట్ చేసాము. ప్లేట్ కూడా ఏం తీసుకురాలేదు, ఇక్కడ పెడుతున్నానండి. ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాము. పెనము, పెనంలో వచ్చింది కదండి పుదీనా. కొంచెం కొంచెం హార్వెస్ట్ ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి, లేకపోతే వదిలిపోద్ది. ఎవరికైనా ఇద్దాము. ఈ వాటర్ బాటిల్లో కూడా బాగానే వచ్చింది గుబ్బురుగా. ఓకే అండి, ఈసారి వాటరింగ్ చెయ్యాలి, చీకటి పడిపోతుంది. వీడియో అయితే ముగించేద్దాము. ఎగ్ ఆయిల్ అయితే అలా ఇచ్చుకోండి అందరూ, చాలా బాగా వస్తాయి పూతల. పూత బాగా వస్తుందండి. గులాబీలకు కూడా అలా ఇచ్చుకోవచ్చు. మార్చి మార్చి అలా లిక్విడ్లు ఏవో ఒకటి ఇచ్చుకుంటూ ఉండాలి, లేకపోతే ఇంత కాయలు రావు మనకి. ఓకే, వాటి ప్లేస్లో పెట్టేస్తున్నానండి. ఈ కవర్లోని కిచెన్ కంపోస్ట్ నింపుకున్నాను కదండి. జోషిట్రా గార్డెను ఆ పార్ట్ అంతా తుడుచుకొచ్చానండి. అండి గార్డెన్ తుడిసిన మట్టిలోని టమాటా మొక్క లాస్ట్ ఇయర్ వేసాము, ఎన్ని కాయలు వచ్చాయండి, చాలా బాగా వస్తుంది.
ఇలా వారానికి ఒకసారి గార్డెన్ కూడా తుడుచుకుంటూ ఉండాలి. ఆకులు ఇసుక ఇవన్నీ వస్తాయి. దీనిపైన అన్నం అది ఉందండి, ఇంట్లో మిగిలిపోయిన అన్నము. ఇదిగోండి అన్నం కూడా వేసుకోవచ్చు. అన్నం, కోడిగుడ్డు తొక్కలు మొత్తం అన్నీ. పైన మట్టి కవర్ చేస్తానండి. టమాటా మొక్కే చాలా బాగా పెరుగుతుంది. దానికి స్టాండ్ చూడాలి, స్టాండ్లో వేద్దాం. ఓకే అండి, వీడియో అయితే ఇలా వచ్చింది. అక్కడ కొత్తిమీర కూడా వేస్తాను కదా, చూపిస్తాను రండి. అవి కూడా బాగానే వస్తున్నాయి, కాకపోతే లైట్గా వచ్చిందండి కొత్తిమీర. ఇది రెండు ఆకులతో వచ్చింది. అంటే వర్షంతో వేస్తాం కదా, కొన్ని కుళ్ళిపోయి అనుకుంటున్నాను నేను. ఈసారి నానబెట్టి వేద్దాము, కొంచెం ఉన్నాయి. ఓకే అండి, తోటకూర కొత్తిమీర స్మెల్ వస్తుందా?
కొత్తిమీర.
టమాటాలు అయితే భలే వస్తున్నాయండి, చాలా బాగా వచ్చాయి. బా స్మెల్ సూపర్లా ఉంది. ఈ టమాటాలు కూడా వస్తున్నాయి చూడు. ఇంకో పిందులు, చిన్న పిందులు వచ్చాయండి ఇవి టమాటాలు. ఇక్కడ కొత్తిమీర ఇంట్లో కొంటాం కదా కొత్తిమీర, వేరుతో గుచ్చానండి. ఇది నిన్న గుచ్చాను, ఇంకా ఇందులో కూడా ఇదిని చిగురు పెట్టుకొని వస్తుంది, కాకపోతే లేట్గా వస్తుంది వస్తుంది కానీ. ఇది బెండకాయల మొక్క. ఓకే అండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.